ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ముప్పై ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వ్యాఖ్యానాంశం: దేవుని కొరకు ఎదురు చూచుట రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని కొరకు ఎదురు చూచుట రెండవ భాగం. వ్యాఖ్యానం: యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలోని ఎదురు చూచుట అనే మాటలకు దేవుని వైపు చూచుట అని అర్థం. అంతేగాక ఈ మాటలలో దేవుని కొరకు వేచి ఉండుట, ఆయన నుండి ఆశించుట అను అర్థాలు కూడా ధ్వనిస్తున్నాయి. ఇది చాలా అర్థంతో సుసంపూర్ణమైన పదం. ఈ మాటలు పలు విధాలుగా అనువదించబడటానికి ఇదే కారణం. తెలుగులో ఒక్క పదం దాని అర్థాన్ని సంపూర్ణంగా తెలియపరచలేదు. వీటన్నిటిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, మనము దేవుని కొరకే ఎదురు చూడాలి, ఆయన వైపు చూడాలి, ఆయన కొరకు వేచి ఉండాలి, ఆయన నుండి మాత్రమే ఆశించాలి. ఈ విధంగా చేయటం వలన దేవుని మనస్సులోని సంకల్పమును గురించిన లోతైన జ్ఞానం పొందుతాము. తద్వారా మన మనస్సులలో దాగి ఉండే ఆయన చిత్తానికి వ్యతిరేకమైన సంగతులన్నీ తొలగిపోతాయి. ఆయనకు ఆలోచన చెప్పిన వారెవరు? ఆయనకు వివేకమును కలుగజేసిన వారెవరు? ఆయన యొద్ద మనము కనిపెట్టుకొని ఉండగా ఆయనే తన ఆలోచనలను మనకు తెలియజేస్తాడు. మనకు గ్రహింపును కలుగజేసి ఆయనే నడిపిస్తాడు. మన మనస్సులలో పుట్టే ఆలోచనలు కాదు, ఆయన తలంపులు మనలో నిలిచి ఉండాలి. ఆయన బలమే నిలిచి ఉంటుంది, మనది కాదు. ఆయన ఇచ్చు బలమునే మనం కలిగి ఉండాలని ఆయన తెలుపుచున్నాడు. ఆయన ఇలా అంటున్నాడు, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచెదరు. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. మరలా యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు అని యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఐదవ వచనంలోనూ ఈ విధంగా రాయబడి ఉన్నది. మన దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉంటుంది అని యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది. మన కన్నులు ఆకాశం వైపు చూడాలి. ఆయనే ఆకాశ మహాకాశములను వాటిలోని నక్షత్రాల సమూహాలను సృజించాడు. మన కన్నుల క్రింద ఉన్న భూమిని చూడాలి. దానిలోని పర్వతాలను ఆయన తూచాడు. భూమి యొక్క ధూళిని కొలిచాడు. సముద్ర జలాలను ఆయన తన అరచేతిలో పట్టాడు. అవన్నీ ఆయన నిత్యమైన శక్తిని, దైవత్వాన్ని బయలుపరుచుచున్నవి.
తమ యుద్ధములతోనూ విధ్వంసములతోనూ ఇప్పుడు చాలా ప్రముఖంగా ఉన్న అన్యజనాంగములు ఆయనకు త్రాసు మీద చిన్న ధూళి కణాల వలె ఉన్నాయి. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడినట్లు ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును. ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. అలాగైతే మనము ఆయన కోసం ఎదురు చూచెదముగాక. సహోదరుడు హెచ్ జె వైన్. శుభములతో వందనాలు.